Useful for the environment.
దానివల్ల మహావృక్షం అనేది కాపాడబడుతుంది. సీడ్ రాఖీల వల్ల ఉపయోగాలు ఏంటంటే దాని వల్ల ఎకో ఫ్రెండ్లీ అవుతది. ఇంకా ఇంకా సమాజంలో మొక్కలని నాట సీడ్లు పడేటప్పుడు మొక్కలు కూడా నాటబడతాయి. ఇంకా ప్రతి పక్షులు కూడా అవి తిని ఇంకా ఆరోగ్యంగా ఉంటాయి. ప్లాస్టిక్ నివారణ అనేది తగ్గుతది. ప్లాస్టిక్ యూసేజ్ అనేది తగ్గుతది. అందరూ సీడ్ రాఖీలు ఇప్పుడే ఇంట్లో చేసుకోండి.
సిటిజి గ్రూప్ ని రిప్రజెంట్ చేస్తున్నాం. ఈరోజు గ్రీన్ క్లైమేట్ రత్నం గారు హోస్ట్ చేస్తున్న ఈ సీడ్స్ తో తయారు చేస్తున్న రాఖీ తయారు చేయడానికి వచ్చామండి. ఇవన్నీ పర్యావరణ హితమైనవి. మనం విత్తనాలతో కార్డ్ బోర్డ్స్ మీద డ్రాయింగ్స్ వేసి వాటి మీద ఈ విత్తనాలన్నీ అంటించేసి మనం సీడ్స్ రాఖీ తయారు చేసాము. వీటిని మనం ఎందుకు ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ అంటున్నాము అంటే, ఇవి రేపొద్దున మనం పడేసినా కూడా వీటి నుంచి విత్తనాల నుంచి మొలకలు వచ్చి అవి మనకి పర్యావరణానికి మేలు చేస్తాయి. అందుకనే ప్లాస్టిక్ ప్లాస్టిక్ యూసేజ్ మనం తగ్గించడం కోసం వీటిని తయారు చేసామండి. అందరూ ఇలాంటివే ఆచరిస్తారని, ఇలాగే సీడ్స్ తో తయారు చేసిన రాఖీలు కట్టుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.